Hello students, welcome back to our channel Koti Meeseva. నిన్నటి వీడియోలో మనం jee mains యొక్క ఫైనల్ ఆన్సర్ కీని అయితే ఎలా చెక్ చేసుకోవాలో వీడియోలో తెలుపుకున్నాం, చూసామన్నమాట. సో ఫైనల్గా ఈరోజు అయితే మనకి jee mains యొక్క రిజల్ట్స్ అయితే రిలీజ్ అయినవి. ఇవాళ వీడియోలో మనం ఏంటంటే ఈ jee mains సెక్షన్ 1 యొక్క రిజల్ట్స్ అనేవి ఏ విధంగా చెక్ చేసుకోవాలో చెక్ చేద్దాం. అంటే స్కోర్ కార్డ్ అనమాట ఇవంతా కూడా. మీరు స్కోర్ కార్డులో మీకు వచ్చిన స్కోర్ బట్టి మీరు ఎలిజిబుల్ అయినట్లయితే కనుక సెక్షన్ 2కి అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సెక్షన్ 1కి సంబంధించిన అప్లికేషన్ నెంబర్స్, పాస్వర్డ్ ద్వారా మీరు సెక్షన్ 2కి అయితే లాగిన్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ మనకి చూసినట్లయితే ఇక్కడ మనకి JEE Mains 2024 section 1 BTech click here to download score card అని చెప్పేసి కనబడుతుంది కదా. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే అది మిమ్మల్ని మళ్ళీ వేరొక పేజ్కి అయితే కనెక్ట్ చేస్తుంది. ఈ అఫీషియల్ పేజ్ లింకు, ఈ స్కోర్ కార్డుకి సంబంధించిన లింక్స్ రెండు కూడా డిస్క్రిప్షన్లో మన అఫీషియల్ వెబ్సైట్ అయిన www.kotimeeseva.com అనే వెబ్సైట్లో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. సో స్కోర్ కార్డుకి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే ఈ విధంగా మనకి అప్లికేషన్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. సో ఏదైతే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఉందో అప్లికేషన్ నెంబర్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క date of birth, date, month, year format రూపంలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత కింద సెక్యూరిటీ పిన్ అయితే ఉంటుందన్నమాట. ఈ సెక్యూరిటీ పిన్ అక్కడ మీకు క్యాప్చర్ రూపంలో అయితే కనిపిస్తుంది కదా. సో అది ఆల్ఫాబెట్స్ అయితే ఆల్ఫాబెట్స్, నెంబర్స్ అయితే నెంబర్స్, ఏ విధంగా కనిపిస్తుందో యాజ్ it is అదే విధంగా ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ క్లిక్ చేయగానే మీ స్కోర్ కార్డ్ అయితే మీకు చూపిస్తుంది అనమాట. మీ స్కోర్ కార్డులో వచ్చిన స్కోర్ని బట్టి మీరు ఎలిజిబుల్ అయితే కనుక సెక్షన్ 2కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేకపోతే కనుక వదిలేయచ్చు అనమాట. సో ఈ విధంగా చాలా సింపుల్గా మీ స్కోర్ కార్డ్ని అయితే చూసుకోవచ్చు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి చూడండి. సో కుదిరితే ఈరోజు డిఎస్సికి ఎలా అప్లై చేయాలో మరొక వీడియో అయితే అందిస్తాను. Thanks for this watching.